GREESHMA'S GUIDANCEకి స్వాగతం. ఒకప్పుడు నీ చూపులు సందేహాలతో నిండి ఉండేవి, ప్రతిస్పందన కోసం ఎదురుచూసేవి. కానీ ఇప్పుడు ఆ చూపుల్లో ప్రశాంతత ఉంది. ఎందుకంటే నీకు నువ్వేంటో తెలిసింది. నీ చూపులు ఇప్పుడు ఎవరినో వెతకడం లేదు, తమ ప్రతిబింబంలోని సంతోషాన్ని కనుగొంటున్నాయి. అవి ప్రేమ కోసం ఆరాటపడడం లేదు, తమలోని ప్రశాంతతను ఆస్వాదిస్తున్నాయి. ఇప్పుడు ఆ చూపుల్లో ప్రశ్నల కన్నా జవాబులే ఎక్కువ. మునుపటి చూపులు అర్థం చేసుకోవాలి అని ప్రయత్నించేవి, ఇప్పటి చూపులు అర్థం చేసుకున్నాయి. భయాన్ని విడిచిన చూపులే నిజమైన తేజస్సును ప్రసరిస్తాయి. అవి కేవలం కళ్ళు కావు, అనుభవంతో వచ్చిన జ్ఞానం. ప్రతి దృష్టి వెనుక ఒక అనుభవం ఉంది. నొప్పి కూడా అక్కడే జ్ఞానంగా మారింది. ఇప్పుడు ఆ చూపుల్లో కఠినత కాదు, కరుణ ఉంది. నీ లోపలి శాంతి కళ్ళలో ప్రతిబింబిస్తుంది. వాళ్ళ చూపులు ఇంకా నిన్ను పరీక్షిస్తాయి, కానీ నీ చూపులు ఇక తడబడవు. ఎందుకంటే నీ చూపుల వెనుక నిన్ను నువ్వు నమ్మే ఆత్మవిశ్వాసం నిలబడింది. ఒకప్పుడు ఆ కళ్ళు కన్నీటి బరువుతో వంగిపోయాయి. ఇప్పుడు అవే కళ్ళు స్వేచ్ఛతో మెరుస్తున్నాయి. నిన్నటి నొప్పితో నువ్వు కూలిపోలేదు, మరింత లోతుగా చెక్కబడ్డావు. ప్రతి ఉదయం నీ చూపుల్లో కొత్త కాంతి పుడుతుంది. ఇప్పుడు అవి ఎదురుచూపుల కళ్ళు కావు, అవి నిర్ణయాలు తీసుకున్న కళ్ళు, తమ దిశను తెలుసుకున్న కళ్ళు. వాటిలో ప్రశాంతమైన బలం దాగి ఉంది. ఇప్పుడు నీ చూపులు ఎవరిదో గుర్తింపు కోసం కాకుండా తమ శాంతి కోసం వెలుగుతాయి. ఎవరు అర్థం చేసుకోకపోయినా ఆ కళ్ళు తమలోని నిశ్శబ్దాన్ని ప్రేమిస్తాయి.
మునుపటి చూపులు దయకోరేవి, ఇప్పటి చూపులు స్వయంగా కరుణగా మారాయి. ప్రేమ కోసం కాదు, ప్రశాంతత కోసం ప్రకాశిస్తున్నాయి. అదే అసలైన తేజస్సు. నీ చూపులు ఇక భయపడవు, ఎందుకంటే అవి తమ విలువను తెలుసుకున్నాయి కాబట్టి. మాటలు అవసరం లేవు, ఆ కళ్ళే నీ కథ చెబుతున్నాయి. అవి ఇప్పుడు స్పష్టతతో జీవిస్తున్నాయి. నా ఈ మాటలు మీ మనసును కాస్తైనా హత్తుకుంటే I connected with your thoughts అని కామెంట్ చేయండి. మీ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉంటా.